ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన, అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనా తీరు చాలా వేరువేరుగా ఉంటుంది. ఇద్దరి పరిపాలనా విధానాల పరంగా చాలా తేడా ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ప్రజలతో, పార్టీ కేడర్తో మమేకం కావాల్సిన అవసరం లేదని జగన్ అనుకున్నారు. అందుకే అధికారంలో ఉన్న ఐదేళ్లు ఆయన జనంలో కనిపించలేదు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే మళ్ళీ ఓట్లు అభ్యర్థించడానికి జనం మధ్యలో గడిపారు జగన్మోహన్ రెడ్డి. అప్పటికే చేతులు కాలాయి. ఆ విషయాన్ని జగన్ కనిపెట్టేసరికి దారుణ పరాజయం అయితే ఎదురైంది. ఇక చంద్రబాబు విషయానికి వస్తే, తానే మంచి చేస్తున్నానని తెలియాలంటే నేరుగా లబ్ధిదారుల దగ్గరకు వెళ్ళాలనేది ఆయన పొలిటికల్ ఫిలాసఫీ. అందుకే ప్రతి నెల ఒకటో తేదీన ఎన్టీఆర్ పింఛన్ల పంపిణీ సమయంలో ఏదో ఒక ప్రాంతానికి చంద్రబాబు వెళ్తున్నారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వాటి పరిష్కారానికి తన వెంట ఉండే అధికారుల్ని ఆదేశిస్తున్నారు. దీంతో సీఎం క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారనే భావన ప్రజల్లో సానుకూలతను ఏర్పరుస్తోంది. పరిపాలనా అనుభవం కలిగిన చంద్రబాబుకు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న ప్రధాన తేడా ఇదేనని చెప్పుకోవచ్చు. జగన్ తన పాలనలో వాలంటీర్ల వ్యవస్థనైతే తీసుకొచ్చారు. ఇదే ప్రజలకు వైసీపీని, జగన్ను దూరం చేసింది. ఎటు జగన్ ప్రజల దగ్గరికి వెళ్ళరు. ఇక సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేసినా కూడా వాలంటీర్ల కారణంగా తన పార్టీ ప్రజా ప్రతినిధులు, స్థానిక నాయకుల్ని కూడా సంక్షేమ పథకాల లబ్ధిలో భాగస్వాముల్ని చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. అందుకే సంక్షేమ పథకాల్ని వాలంటీర్లు ఇచ్చారే తప్ప వైసీపీ ప్రభుత్వం కాదనే అభిప్రాయం లబ్ధిదారుల్లో ఏర్పడింది. దీంతో వైసీపీ రాజకీయంగా చాలా మూల్యమైతే చెల్లించుకోవాల్సి వచ్చింది. పింఛన్లు పంచడానికి కూడా తానే వెళితే ఇక సచివాలయ వ్యవస్థ, దానికి అనుసంధానంగా వాలంటీర్లను ఎందుకు తీసుకొచ్చినట్టు అనేది జగన్ ప్రశ్న.
తనకు తానే ప్రజలకు దూరమయ్యే వ్యవస్థను తీసుకొచ్చానని జగన్ మాత్రం గ్రహించలేకపోయారు, పోతున్నారు కూడా. గడప గడపకు తన పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకుల్ని జగన్ పంపారు. కానీ పాలనలో వాళ్ళని భాగస్వాముల్ని చేయలేకపోయారన్నది వాస్తవం. గతంలో జగన్ చేసిన తప్పుల నుంచి చంద్రబాబు ఇప్పుడు గుణపాఠం అయితే నేర్చుకున్నారు. అందుకే తానే నేరుగా ప్రజల వద్దకు వెళుతూ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటున్నారు. ఇదే సందర్భంలో పార్టీ శ్రేణులతో వెళుతూ వాళ్ళ ఇబ్బందులను కూడా అడిగి తెలుసుకుంటున్నారు. సో ఇదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రధాన తప్పిదం. ఈ లోపాలను సరిదిద్దుకొని గాని ఉండి ఉంటే జగన్ భవిష్యత్తు మరో విధంగా ఉండేది. ఇప్పటికైనా తెలుసుకొని జనం మధ్యలోకి జగన్ రావాలి. లేకుంటే ప్రజల నుంచి దూరమయ్యే పరిస్థితి ఎదురవడం ఖాయం అనేది కాదనలేని వాస్తవం.